సాయి సాయి సద్గురు సాయి, షిరిడీ వాసా ప్రియమైన సాయి, నీ దీక్ష భూని సేవలు చేయంగా నీ వాకిట నిలిచి ఉన్నామయ్యా. సాయి సాయి సద్గురు సాయి, షిరిడీ వాసా ప్రియమైన సాయి, నీ దీక్ష భూని సేవలు చేయంగా నీ వాకిట నిలిచి ఉన్నామయ్యా. రామా రామా అని తలచెదవు, సాయి రామునిగా పలికెదవు. నీ లీలలు ఎంతో అపురూపం, నీ దర్శనమే కదా మా భాగ్యం. రామా రామా అని తలచెదవు, సాయి రామునిగా పలికెదవు. నీ లీలలు ఎంతో అపురూపం, నీ దర్శనమే కదా మా భాగ్యం. సాయి సాయి సద్గురు సాయి, షిరిడీ వాసా ప్రియమైన సాయి, నీ దీక్ష భూని సేవలు చేయంగా నీ వాకిట నిలిచి ఉన్నామయ్యా. దీనుల పాలిట దయామయుడవు, పిలిచిన వెంటనే పలికెదవు. భిక్షాటనకై బయలుదేరినవు, మా బరువులు అన్నీ మోసుకెళ్ళినవు. దీనుల పాలిట దయామయుడవు, పిలిచిన వెంటనే పలికెదవు. భిక్షాటనకై బయలుదేరినవు, మా బరువులు అన్నీ మోసుకెళ్ళినవు. సాయి సాయి సద్గురు సాయి, షిరిడీ వాసా ప్రియమైన సాయి, నీ దీక్ష భూని సేవలు చేయంగా నీ వాకిట నిలిచి ఉన్నామయ్యా. నీ దీక్ష భూని సేవలు చేయంగా నీ వాకిట నిలిచి ఉన్నామయ్యా.